Welcome to Bharatmatarananews. నేను రేవతి. జూన్ నాలుగున వెలువడనున్న ఎన్నికల ఫలితాల్లో ఏపీలో ఎన్డీఏ కూటమి సునామీ సృష్టించబోతోందని అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బీజేపీ నాయకుడు సిఎం రమేష్ నాయుడు స్పష్టం చేశారు. అనకాపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. జూన్ ఒకటిన విడుదలైన ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో దాదాపు ఛానల్స్ ఎన్డీఏ కూటమి గెలుపు ఖాయమని ప్రకటించాయని వెల్లడించారు. స్థానిక మీడియాతో పాటు జాతీయ మీడియా కూడా ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన గెలుపుకు నిర్ధారించాయని తెలిపారు. కేవలం ఒకటి రెండు ఛానల్స్ మాత్రమే వైసీపీ గెలుస్తుందని ప్రకటించాయన్నారు. అయితే ఆ ఛానల్స్ కు విశ్వసనీయత లేదని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయడానికి సుమారు పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, ఆ మొత్తం ఆ ఛానల్స్ కు ఎలా వచ్చిందో చెప్పాలని సీఎం రమేష్ డిమాండ్ చేశారు.
నిన్న సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి మధ్యరాత్రి వరకు కూడా అన్ని ఎగ్జిట్ పోల్స్ చూసాం. ఏదైతే ముందు నుంచి చెప్తున్నామో ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ ఇక్కడ జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్లో, అలాగే భారతదేశంలో ఎన్డీఏ రెండు కూడా బ్రహ్మాండమైన విజయం సాధిస్తున్నాయి. ఏదైతే ముందు నుంచి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాలుగు వందల సీట్లు పైచిలుకు అన్నారో, ఈరోజు భారతదేశంలో క్రెడిబిలిటీ ఉన్న ఆల్ ఎగ్జిట్ పోల్స్ ఎక్కడ కూడా తేడా లేకుండా అవే చెప్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన నేరాలు, ఘోరాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతి ఏదైతే ప్రజలు చూసి విసిగి కసిగా ఓట్లేశారని ముందు నుంచి మేము చెప్తున్నాం. నిన్న ఎగ్జిట్ పోల్స్లో అదే నిజమైంది. ఏది ఏమైనా కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులకు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, పార్టీ అధ్యక్షులు నడ్డా గారికి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మాకు ఏదైతే మేము ప్రజలకు చెప్పాలనుకునింది మీడియా ద్వారా చేరవేశారో మీకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంది. కౌంటింగ్లో అందరూ కూడా మా ఏజెంట్లందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్స్ గురించి మనం చూస్తున్నాం, సజ్జల రామకృష్ణారెడ్డి ఏ విధంగా వ్యాఖ్యలు చేశాడు, రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశాడు. ఎవరు కూడా తొందరపడొద్దు, అందరూ ఓపికగా ఉండండి. మేమంతా కూడా క్యాండిడేట్లు ఏడు మంది అసెంబ్లీ క్యాండిడేట్లు కానీ పార్లమెంట్ నుంచి కండక్ట్ చేసిన నేను కూడా అక్కడే కౌంటింగ్ దగ్గరే ఉంటాం. ఆఫీసర్లతో ఎప్పటికప్పుడు మాట్లాడతాం. ఎలాంటి తొందరపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు కావాలనే పోలింగ్ ఆటంకాలు కల్పించాలా, లేకుంటే అక్కడ ఇది లేదు, సీల్ లేదు, అది లేదు అని చెప్పేసి ఏజెంట్లు కొందరు చేసే ఉంది. అవన్నీ కూడా ఏం లేదు, మేము అక్కడే ఉంటాం కాబట్టి ఏజెంట్లు కూడా ఎవరు తొందరపడొద్దు, ఓపికగా ఉండాలి. కౌంటింగ్ అయిపోయి లాస్ట్ స్టేజ్ సర్టిఫికేట్ తీసుకొని కౌంటింగ్ క్లోజ్ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్క ఏజెంటు ఏజెంటు కౌంటింగ్ హాల్లోనే ఉండాలని చెప్పేసి వారికి అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. రేపు మా ఏజెంట్లకు అందరికీ కూడా కాన్స్టిట్యున్సీ వైజు, అలాగే పార్లమెంట్ వైజు, అసెంబ్లీ వైజు అన్నీ కూడా వాళ్ళకందరికీ ట్రైనింగ్ ప్రోగ్రాం ఉంటుంది. మళ్ళీ నాలుగో తారీఖు కూడా ఎప్పటికప్పుడు మీతో టచ్లో ఉంటాం మీడియాతో. అలాగే భారతదేశంలో కూడా అంతా కూడా నేషనల్ మీడియా కూడా అనకాపల్లి పైన కాన్సన్ట్రేషన్ ఉంది. అనకాపల్లి నుంచి ఇక్కడికి కూడా ఇక్కడి నుంచి కూడా లైవ్ తీసుకునే కార్యక్రమాలు ఉంటాయి. ఎందుకంటే నిన్న చూసాం నేషనల్ ఛానల్లో మొట్టమొదటిగా మన అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా నాతో వాళ్ళు మాట్లాడడం అందరూ దేశమంతా కూడా చూశారు. నాకు కూడా ఫోన్లు, మెసేజ్లు, కంగ్రాచులేషన్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మంచి జరగాలని ప్రజలు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఓటింగ్ శాతం నమోదు చేసి ఎయిటీ త్రీ పాయింట్ సిక్స్ నమోదు చేసి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజులు మంచి జరగాలి ఆంధ్రప్రదేశ్ అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. చెప్పాలి, నీకు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు పార్లమెంట్లు చేయాలంటే దాదాపు పది కోట్లు ఖర్చు అవుతుంది. పది కోట్లు ఎవరు ఇచ్చి, ఎవరు ఏ సంస్థ చేయించింది? ఇది ఏదైనా ఒక పొలిటికల్ పార్టీ చేయించిందా, లేదు ఇంకొక క్యాండిడేట్లు ఏమైనా చేయించారా, ఎవరు చేయించినారు అని చెప్తే ఆ సంస్థకు క్రెడిబిలిటీ ఉంటుంది. ఆయనకై ఆయన ఓన్గా చేసుకున్నంత అవసరం ఉందా? ఆయనకై ఆయన చేసుకున్నంత అవసరం ఉందా చెప్పండి. ఎందుకంటే నేను ఒక సంస్థ పైన ఎక్కువ మాట్లాడితే కూడా బాగుండదు. ఎక్కడా రాలేదు. ఒక ఆత్మ సాక్షి అనే అతను అతను సాక్షి అని నేను ఎప్పుడూ అబ్జెక్షన్ చేశాను. అతనికి ఏమాత్రం క్రెడిబిలిటీ లేదు. ఓన్లీ సాక్షి వాళ్ళు పెట్టి నడిపించిన అతను. రేపు పోలింగ్ ఏజెంట్లు కూడా ఎవరు పోరు, వాళ్ళ క్యాడర్ డిమారలైజ్ అవుతుందని ఈ ఆత్మసాక్షితో పెట్టించారు. ఇంకొకటి, ఆరా అనే సంస్థ కూడా ఇచ్చారు. నేను ఒకటే ఒకటి అడుగుతున్న ఆరా అనే సంస్థను, నేను కూడా ఆరా సంస్థతో చేయించుకున్నా. నాకు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఈ ఎలక్షన్లో ఏడుకు ఏడు నియోజకవర్గాలు గెలుస్తున్నాయని చెప్పాడు. అలాగే దీని పక్కన కాకినాడలో వస్తున్నాయని చెప్పారు, విశాఖపట్నంలో వస్తున్నాయని చెప్పారు, అమలాపురంలో ఏడుకు ఏడు వస్తున్నాయని చెప్పారు, శ్రీకాకుళంలో ఏడుకు ఆరు వస్తున్నాయని చెప్పారు. నేను ఒకటే ఒకటి అడుగుతున్న ఆ సంస్థని, ఇంత పోలు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లో చేయాలి అంటే నీకు ఎవరు మ్యాండేట్ ఇచ్చారు? నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్లు చేయాలి అంటే దాదాపు ఎనిమిది నుంచి పది కోట్లు ఖర్చు అవుతుంది. ఈ ఆరా సంస్థకు ఎవరు డబ్బులు ఇచ్చి చేయించారో అది చెప్పలేదు. అలాగే కొంతమంది మంత్రులు ఓడిపోతున్నారని ninety percent of the ministers ఓడిపోతున్నారని చెప్పాడు. అది నిజమే అనుకుందాం. దాంట్లో అతను చాలా తెలివిగా టెక్నికల్గా కొంతమంది మంత్రులు అతి స్వల్ప తేడాతో గెలుస్తున్నారు అని చెప్పాడు. అతి స్వల్ప తేడా అంటే రేపు అతను నేను చెప్పాను కదా, అతి ఓడిపోయిన తర్వాత నేను చెప్పాను కదా అతి స్వల్పం అన్నాం, అది ఎలా ఎలాగైనా జరగచ్చు, ఎర్రర్ ఉండొచ్చు అని చెప్పేసి. మరి మిగతా కాన్స్టిట్యున్సీలు రీజన్ వైజ్ ఎందుకు చెప్పలేదు? ఉత్తరాంధ్రలో ఇన్ని వస్తాయి, కోస్టల్ ఆంధ్రాలో ఇన్ని వస్తాయి, రాయలసీమలో ఇన్ని వస్తాయి అని చెప్పలా. మొన్న మనం చూసాం Axis My India, My India Axis India Today వాళ్ళు గత ఏడు సార్లు అంటే ఇటు కర్ణాటకలో కానీ పోయినసారి ఇదే my access India ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు పార్లమెంట్లు వైఎస్ఆర్సీపీకి వస్తాయని చెప్పిన సంస్థ అది కాదా? వారు ఒక్కరే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వస్తాయని చెప్పింది. నిన్న తెలంగాణలో రీజన్ వైజ్ కరీంనగరు, ఆదిలాబాదు, నల్గొ నిజామాబాదు ఏ విధంగా వస్తుంది, హైదరాబాదు సరౌండింగ్స్ రంగారెడ్డి ఏ విధంగా వస్తుంది, కరీంనగర్, వరంగల్, నల్గొండ, ఖమ్మం ఏ విధంగా వస్తుంది అని చెప్పిన సంస్థ క్లియర్గా ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా చెప్పింది. ఇక్కడ మస్తాను ఇచ్చిన దాంట్లో నైంటీ పర్సెంట్ మంత్రులు ఓడిపోతుంటే వన్ పాయింట్ వన్ పర్సెంట్ తేడా అని చెప్పేసి ఓట్ షేర్ ఇచ్చాడు. ఇదే my India యాక్సెస్లో, ఇండియా టుడేలో థర్టీన్ పర్సెంట్ థర్టీన్ పర్సెంట్ ఒకవేళ ఎర్రర్ ఏదన్నా రెండు పర్సెంట్, వన్ పర్సెంట్, మూడు పర్సెంట్ ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి స్వీప్ అంటే మామూలుగా అయితే తుఫాను కూడా కాదు ఇది. నేను పోలింగ్ రోజు పోలింగ్ సరళి చూసి నేను మీడియాతో మాట్లాడినా, మళ్ళీ ఆ రోజు ఎగ్జిట్ పోల్ రోజు మాట్లాడతానని చెప్పినా, అందుకే ఈ రోజు మీతో మాట్లాడదామని ఇక్కడికి వచ్చా. ఆ రోజు మీరు అందరూ చూసింటారు, పోలింగ్ దగ్గర ఎక్కడెక్కడ నేను బూతుల దగ్గర నుంచి బయటకు వచ్చి ఇది తుఫాను కాదు సునామీ అని చెప్పాను. అదే ఈ రోజు రుజువైంది. ఇంకా సునామీ కన్నా కూడా పెద్దది ఏదైనా.